ఈరోజు సేవలాల్ సేన నూతన కమిటీ ఎన్నికలో భాగంగా మానుకోట జిల్లా మహిళా విభాగం కమిటీని ఎన్నుకోవడం జరిగింది మహిళా సేన నూతన మానుకోట జిల్లా అధ్యక్షురాలిగా ముఖ్య శ్రవంతి మోహన్ నాయక్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది ఆమె మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మరి జాతి కోసం నేను కూడా జాతి శ్రేయస్సు కోసం జాతి ఒక ముందడుగు ఉంటానని చెప్పేసి మరి మాతో పాటు మరి ఈ సేవలస్యలో భాగస్వామ్యం పంచుకొని నేడు మరి జిల్లా అధ్యక్షురాలుగా పదవి బాధ్యతలు అప్పగించడం జరిగింది పర్వతగిరి గ్రామం సోమ్లాతండా గ్రామ పంచాయతీ అయినటువంటి శ్రవంతి మోహన్ నాయక్ గారు మరి ఎన్నో కార్యక్రమాలు చేశారు ఇక్కపై నుండి ఆమెకి ఇచ్చినటువంటి బాధ్యతను ఆమె తూచా తప్పకుండా పాటిస్తానని చెప్పేసి ఆమె ఇవ్వడం జరిగింది జాతి శ్రేయస్సు కోసం జాతి మనుగడ కోసం జాతిలో జరుగుతున్నటువంటి అన్యాయాలను అక్రమాలను ఎక్కడికక్కడ మహిళలపై జరుగుతున్న దాడులను ఎక్కడికక్కడ ఖండించడానికి ఆమె గొంతుకాయ వినిపిస్తుందని చెప్పేసి అందరం కూడా ఏకగ్రీవంగా ఆమెను ఎన్నుకోవడం జరిగింది ఈ ఎన్నికకు సహకరించినటువంటి జిల్లా కమిటీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు రాష్ట్ర కమిటీ జాతీయ కమిటీ నాయకులకు అందరికీ కూడా మండల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం నమస్తే అండి నేను ముఖ్య శ్రావంతి మోహన్ నాయక్ పర్వత సోమలతండ గ్రామానికి చెందిన వాసిని వచ్చేసి మన సో మన సేవలసేన టీం వాళ్ళు నన్ను ప్రతి సంస్థలు పనిచేస్తున్నందుగా నన్ను అంటే నా వీధి నిర్వహణ చూసి గుర్తించి నన్ను మహిళా సేనా అధ్యక్షురాలుగా నిర్వహించారు నేను నా వీధి నిర్వహణను నేను చేస్తానని మనవి చేస్తున్నాను మహిళలకు ఎలాంటి ఆపాదలు వచ్చినా ఏం జరిగినా కూడా నా వంతు కృషిగా నేను చేసి ముందుంటానని మన టీంకి నేను మాటిస్తున్నాను నందులాల్ జిల్లా అధ్యక్షుడు నందులాల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలుగా ముఖ్య సీ గారిని ఎన్నుకోవడం జరిగింది ఆమెకు ఆర్థిక శుభాకాంక్షలు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను